వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచకుండే తనానికి దాసుడవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్ఖేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ అల్వి నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అడగదొప్పడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్నా ఈనాటి ఈ సమాజంలో మాలాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవటానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులేదు మొద్దు నిద్ర పాడైపోను కర్ర ఎక్కడ దచ్చింది ఊరుకోండి పాము గారు పాపని రాజా ఇచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనికండి ఒదుపాయి రావటం ఎందుకు కొద్దిగా దాకా పడుకోవటం ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళు చంపదు నీకేమిటి నువ్వు నీ పెళ్ళ మెట్ట గారాబం చేయబట్టే అటు సోంబేర్లా తయారయ్యాడు సోంబేరు గింబేటండి మెట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలుగు వంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వల్ల స్ట్రైకులు చేసి బస్సులో తగలబెడతామా అలాంటివి ఏమీ చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత ఏమా కాని సంపాదన లేనోడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా ఏనా ఇక పెద్దన్నయ్య అంటావా వాడు తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక సీతమ్మ లాంటి అంటావా ఇంటి చాకరి బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దునే లేవాలి ఇక అన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదానో ఉంటుంది కాబట్టి తను పెందోడా లేవాలి ఇక చిన్న పిల్లలు పొద్దునే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందోడే లేవాలి నువ్వు నేను ఎందుకే పెందోడా లేవటం నా మాట విన్నా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి ఎదురపోయి లేట్ గా లేచామనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది తగ్గుద్దిరిపోయావరాబున్నా నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు నేను నిన్ను కేక్ర పెడతాం అనుకుంటే నువ్వు ఎదురొస్తావా అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి నాకు సేవలు చేసుకోవటం తాతకి ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు బెచ్చి నీకు స్వర్గ దూరాలు తెలుస్తాడు నిజమే ముసు